అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాశి వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. ప్రాపంచిక సుఖ సంతోషాలను అందుకోగలుగుతారు. వివాహం కావలసిన వారికి ఇది శుభప్రదమైన రోజుగా ఉంది. ఆర్థిక పరంగా పారిశ్రామికవేత్తలందరూ లాభపడవచ్చు. ఉద్యోగులు తమ పనితీరుతో ఉన్నత అధికారులను మెప్పిస్తారు. చిన్ననాటి స్నేహితులతో విహారయాత్రలకు వెళ్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం శుభప్రదం. ఈ రాశి వారికి గ్రహస్థానం మంచిది. పెండింగ్లో ఉన్న కొన్ని పనులపై ఈరోజు ఎక్కువ సమయం గడపండి. మీ పనులు ఈరోజు పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. మీకు దగ్గరగా ఉన్న వారితో కొనసాగుతున్న అపార్థాలు కూడా పరస్పర అవగాహన ద్వారా పరిష్కరించబడతాయి మరియు సంబంధం మళ్ళీ మధురంగా మారుతుంది. కొన్ని విషయాలు చాలా అప్రమత్తంగా మరియు జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థుల దృష్టి బహిరంగ కార్యకలాపాలు మరియు వినోదంపైనే ఉంటాయి. దీని కారణంగా అతని చదువులు ప్రభావితం అవుతాయి. కొంతమంది మిమ్మల్ని మానసికంగా బలహీనపరచడానికి ప్రయత్నిస్తున్నారు. అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. వ్యాపార విషయాల్లో ఏదైనా నిర్ణయం జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత మాత్రమే తీసుకోండి. షేర్లు, లాటరీ, బెట్టింగ్లకు దూరంగా ఉంటే మంచిది. యంత్రాలకు సంబంధించిన పనిలో ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మెకానిక్ చేత పూర్తి తనిఖీ చేయించుకోవడం ముఖ్యం. భార్యాభర్తలు పరస్పర సామరస్యం ద్వారా ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కొనసాగిస్తారు. ప్రేమ సంబంధాలలో మరింత సన్నిహిత్యం ఉంటుంది. మీ దినచర్యను క్రమబద్ధంగా ఉంచుకోవడం ముఖ్యం. కొంత ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి, కానీ మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. వాతావరణాన్ని బట్టి కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. వ్యాపారంలో మార్పులు సంభవించే అవకాశాలు ఉన్నాయి. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి ఆపివేసిన ఈ పని ఈరోజు పూర్తవుతుంది. మనసు ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటుంది. ఈరోజు మీకు పురోగతితో నిండి ఉంటుంది. సాయంత్రం ఒక అతిథి రావచ్చు. దానికోసం కొంత డబ్బు ఖర్చయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ పిల్లల నుండి కొన్ని శుభవార్తలు వింటే చాలా ఉపశమనం కలుగుతుంది. మీరు మీ జీవిత భాగస్వామితో ప్రేమపూర్వక క్షణాలు గడుపుతారు. మీరు ఎవరినైనా ప్రేమిస్తే ఈరోజు మీ మనసులోని మాట బయటపెట్టడం ద్వారా విజయం సాధిస్తారు. ఈరోజు ఆర్థిక విషయాల్లో మిశ్రమ రోజుగా ఉంటుంది. ఆర్థిక రంగంలో పనిచేసే వ్యక్తులు తమకు నచ్చిన ఒప్పందాన్ని పొందవచ్చు. అనేక బాధ్యతాయుతమైన పనులు కూడా మీ ముందుకు రావచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభించవచ్చు. ఈరోజు మీరు మీ జీర్ణ వ్యవస్థకు విశ్రాంతినివ్వడానికి ప్రత్యేక ఆహారం తీసుకోవచ్చు. మీ మంచి ప్రవర్తనను ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. నూతన వస్తు ఆభరణాలు ఖరీదు చేసే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో సంతృప్తికరంగా ఉంటారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. అంతటా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. స్త్రీలు సౌభాగ్యాన్ని పొందుతారు. బంధుమిత్రులు కలుస్తారు. ఈ రాశి జాతకుల ఆరోగ్యం మధ్యస్థంగా ఉంటుంది. ప్రేమ సంతానం పరిస్థితి బాగుంటుంది. ఉద్యోగ పరిస్థితి కూడా మెరుగ్గా ఉంటుంది. వ్యాపారంలో మెరుగుదల ఉంటుంది. ఆదాయంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. ప్రయాణంలో ఇబ్బందులు ఉండవచ్చు. ఈరోజు చివరిలో అధిక ఖర్చులు ఉంటాయి. ఆందోళన కలిగించే పరిస్థితులు ఉంటాయి. అంతిమంగా అదృష్టం మీ వైపు ఉంటుంది.
అవసరమైన వస్తువులు లభిస్తాయి. వ్యక్తిత్వం ప్రకాశిస్తుంది. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి చాలా బాగుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 4, అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.